భారతదేశ ప్రధానమంత్రికి, హోంమంత్రికి ఒక ప్రశ్న. అత్యాచారం జరిగిన మహిళకు సంబంధించిన గుర్తింపు వివరాలు బహిర్గతపరిస్తే లేదా అత్యాచారం హత్యకు గురైన బాధిత మహిళ యొక్క గుర్తింపు వివరాలు బహిర్గతపరిస్తే దానిపై చర్య తీసుకునే అధికారం, ఫిర్యాదు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? ఒకవేళ అనుమతులు తీసుకుని అనుమతుల ప్రకారం బహిర్గతం చేసే అవకాశం ఉంటే ఆ అనుమతులు ఇవ్వాల్సినటువంటిది ఆ మహిళ లేదా ఆ మహిళ తరువాతి బంధువులు అవునా కాదా? ఒకవేళ అలా అనుమతులు ఇవ్వాల్సింది ఆ మహిళ లేదా ఆ మహిళకు సంబంధించినటువంటి కొనసాగింపు బంధువులు అయితే ఆ విషయాన్ని చెప్పకుండా అసలు అలా అత్యాచారం హత్యకు గురైనటువంటి మహిళ గుర్తింపు చట్ట ప్రకారం వెల్లడించే అవకాశమే లేదని చెప్పి ఎవరెవరి వద్ద ఉన్నటువంటి సదరు మహిళ యొక్క గుర్తింపు వివరాలు మొత్తం దాదాపు నాశనం అయిపోవడానికి, నిర్మూలన కావడానికి ఎవరైనా కారణమైతే దానికి చెల్లించాల్సిన మూల్యం ఏంటి? అధికారంలో ఉన్నప్పుడు చేసిన పాపాలు అధికారం పోయిన తర్వాత వెంటాడటం అంటే ఏంటి? ప్రజలకు అధికారంలో ఉన్నప్పుడు తాము చేయాల్సినటువంటి న్యాయబద్ధమైన సేవ, ధర్మం, విధి నిర్వర్తించకపోతే జీవిత పర్యంతం దానివలన నిద్ర పట్టలేకపోవడం, పీడకలలు రావడం అంటే ఏంటి?
ఒక మనిషి మనిషిలాగా ఉండలేకపోవడం అంటే ఏంటి? ఒక అధికారి అధికారిలాగా ఉండలేకపోవడం అంటే ఏంటి? ఒక పాలకుడు పాలకుడిలాగా ఉండలేకపోవడం అంటే ఏంటి? ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిలాగా, ఒక ప్రధానమంత్రి ప్రధానమంత్రిలాగా, ఒక రాష్ట్రపతి రాష్ట్రపతిలాగా ఉండలేకపోవడం అంటే ఏంటి? దాని పర్యవసానాలు ఏంటి? దేశం అంటే ఏంటి? ఉన్నతి అంటే ఏంటి? భవిష్యత్తు అంటే ఏంటి? చరిత్ర అంటే ఏంటి? స్ఫూర్తి అంటే ఏంటి? ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒకరు అంటే ఏంటి? వీటిలో ఏ ప్రశ్నకైనా ప్రశ్నకైనా సమాధానం ఈ దేశ ప్రధానమంత్రి, దేశ హోంమంత్రి చెప్తారని సదుద్దేశంతో ఈ ప్రశ్న వేస్తున్నాను. అన్యథా భావించవలసిన వలదు అని మరొక వారు విజ్ఞాపన. అభయ కలకాలం వర్ధిల్లును కాక.